మేళ్లచెరువు మండల కేంద్రంలో రేపు జరగనున్న సన్నబియ్యం కార్యక్రమానికి సీఎం revanth reddy విచ్చేయనున్న సందర్భంగా సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సన్నబియ్యం పథకం ద్వారా రాష్ట్ర జనాభాలో 80% మంది పైగా లబ్ధి చేకూరుతుంది. దారిద్ర రేఖ దిగువన ఉన్న వాళ్లకు 3 రంగుల కార్డు, దారిద్ర రేఖకు ఎగువన ఉన్న వాళ్లకు గ్రీన్ కార్డు మంజూరు చేస్తున్నాం. సీఎం సభకు ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కుటుంబ సమేతంగా రావాలని కోరారు.
పెద్దలు మీ గ్రామంలో వచ్చిన వాళ్ళకి భోజనాలు కానీ మంచినీళ్ళు కానీ మీరు చూసుకోండి. కొంత పెడతారా, తుఫాన్లు పెడతారా, మోటార్ సైకిల్స్ సైకిల్ నడిచిస్తారా, మీ ఇష్టం. కానీ ప్రతి ఒక్కరు 5 గంటల లోపల స్టేజ్ లోపల ఉండాలి. ప్రోగ్రాం కూడా ఎక్కువ సమయం చేయము, గంట గంటన్నరలో ముగించేస్తాం. ఇంట్లో పోయి క్రమశిక్షణలో పాల్గొనాలి, సభను విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ సూచన. మేము చేసిన వాహనాలకి అనుగుణంగా మీ ఊళ్ళలో మీరు అదనంగా మేము చాలా పెద్ద నాయకులు, మేము తెల్లబట్టలు వేసుకుని వస్తాం, ఆ చేతులు వస్తే మాత్రం కుదరదు. మీ వెంబడి మీ ఊరి నుంచి ఎంత జనం వస్తే మీరు అంతే బలము, నా దగ్గర అంతే విలువ అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై Congress. History is being created. చరిత్ర సృష్టించబోతున్నాము. ఇప్పుడున్న పద్ధతిలోనేమో 70-80% వచ్చే బియ్యంని తినడం లేదు, ఇల్లీగల్ మాఫియాలో పోతున్నది. ఆ సిస్టమ్ మార్చేసి అందరూ తినే సన్న బియ్యం తీసుకొస్తున్నామంటే ఎంత విప్లవాత్మక మార్పు ఆలోచన చేయండి. వైద్య విషయంలో కానీ అన్ని రంగాలలో హుజూర్ నగర్ నియోజకవర్గం మనం రాష్ట్రంలో నెంబర్ 1 నిలబెట్టే విధంగా మనం ముందుకు పోతున్నాము. రేపు మన అటెండెన్స్ కానీ, మన జోష్ కానీ, మన కాన్స్టిట్యున్సీలో జరిగిన పనులకి ప్రతిబింబించాలని చెప్పి కోరుకుంటున్నా. 5 గంటల లోపల మీరందరూ రాజీవ్ ప్రాంగణంలోకి రావాలి.
ఆలోచన చేయండి. అదిగాక ఎన్నో ఏళ్ల సంది ఇవ్వని తెల్ల కార్డులు ఆ ప్రక్రియ మొదలుపెట్టాము. కానీ ఇప్పటి నుంచి వాటిని తెల్ల కార్డులు అనము. పేదరికం, దారిద్ర్య రేఖ కిందున్న వాళ్ళకి మూడు రంగుల కార్డు, దారిద్ర్య రేఖ ఎగువనున్న వాళ్ళకి ఏపీఎల్ కుటుంబాలకి గ్రీన్ కార్డు. అంటే ఇదివరకు తెల్ల కార్డు స్థానంలో మూడు రంగుల కార్డు ఇదివరకు ఇచ్చే ప్రక్రియ కూడా మొదలైంది. మీరందరూ కూడా రేపు ఉగాది పండుగ కాదు, సన్నబియ్యం పండుగ కూడా మొత్తం భారతదేశంలో పెద్దలు, మీడియా హౌస్ అన్ని కూడా చూస్తున్న కార్యక్రమం ఇది. అద్భుతంగా జరగాలి. మీ ఊళ్ళో లేబర్ని, ప్రత్యేకంగా లేబర్ని మొబిలైజ్ చేసే బాధ్యత మీ మీద ఉందని చెప్పి మనం చేస్తున్నా. కార్యక్రమం భారతదేశంలో ముందు ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా రేపు telangana పెట్టినాము. ఈ ప్రోగ్రాం నేను ఎంతో ఇష్టపడే ప్రోగ్రాము.